మీ ఇంట్లో ఏదైనా శోధన వచ్చింది అనుకోండి, మీ ఇంట్లో ఏదైనా బాధ కలిగింది అనుకోండి, మీ ఇంట్లో ఏదైనా దుఃఖకరమైన వాతావరణం ఆవరించింది అనుకోండి, అప్పుడు దేవుని సహాయం మీకు కావాలనుకోండి, మొదట పాపం ఒప్పేసుకొని విడిచిపెట్టాలి. ఒకవేళ మీ బ్రతుకులో ఏదైనా రహస్య పాపం ఉంటే, బాప్తిస్మం పొందిన తర్వాత కూడా ఒక రహస్య పాపం నీ బ్రతుకులో జరుగుతుంది అనుకో, సరే జరుగుతుంది, జరిగిస్తున్నావు, ఇప్పుడు ఏంటి పరిష్కారం? చచ్చిపోతావా? చచ్చిపోవు కదా. మరి ఏం చేయాలి? ఒకటే దారి, మళ్ళీ ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి, ప్రభువా పొరపాటు అయితే చేశాను, అన్నీ తెలిసి నేను పాపంలో మరలా పడ్డాను, నేను విడిచిపెడుతున్నాను, నన్ను మన్నించు, నన్ను క్షమించు ఆయన పాదాలు పట్టుకో. అక్కడ దుఃఖం పడుద్ది. దానికి ముందు దేవుని వాక్యం విను. నా ప్రయాస అదే, ఎక్కువ వాక్యం వినిపించాలనుకుంటాను. అందుకే ఎక్కువ వాక్యమే వాక్యమే వాక్యం, వాక్యం తప్ప ఇంకోటి మాట్లాడేతానంటే అవును, నాకు అదే నేర్పించాడు నా తండ్రి, నేను అదే నేర్చుకున్నాను, అదే చేస్తున్నాను, అదే చెయ్యాలి కూడా. అపోస్తలుల బోధ అన్నారు. అపోస్తలుల బోధ, అపోస్తలుల డ్రామాలు కాదు, అపోస్తలుల యాక్టింగ్లు కాదు, అపోస్తలుల డ్యాన్సులు కాదు. దేనివల్ల సంఘం కట్టబడిందంటే అపోస్తలుల బోధ, బోధ, బోధ. బోధే మనకి మాదిరి, బోధే మనకి పునాది. ఆ బోధ సత్య సంబంధమైనది అయితే ఎలా వచ్చావో అలా వెళ్ళవు నువ్వు. ఎలా వచ్చావో అంత శాంతిగా, అంత సంతోషంగా, అంత వెండి బంగారాలు జేబు నిండా పెట్టుకుని వెళ్ళినట్టు అనిపిస్తుంది నీకు బోధ విని వెళ్ళేటప్పుడు. మనసు నిండా తృప్తి, అబ్బా ఈరోజు మంచి వాక్యం విన్నాను అనిపిస్తుంది. ఎక్కడికైనా హోటల్కి వెళ్ళినప్పుడు ఏదైనా తినేసి వచ్చేటప్పుడు ఏమని చెప్తాం? పొలలెట్టి పొళ్ళలో తిప్పుకుంటూ బయటకు వచ్చి ఏమంటాం? ఫుడ్ అదిరిపోయిందంట అంటాడు. ఏమైపోయిందంటే ఫుడ్ అదిరిపోయిందంట, సూపర్ అండి బాబు ఫుడ్ ఇక్కడ. ఆ ఫుడ్ గొప్పదా, ఈ ఫుడ్ గొప్పదా? ఏ ఫుడ్ గొప్పది? దేవుని వాక్యం అనే ఫుడ్ ఇది గొప్పది, అక్షయాహారం. తినాలి, కడుపు నిండా తినాలి, కడుపు నిండా తిని శాంతిగా వెళ్ళాలి, మనశ్శాంతిగా, సంతోషంగా, సమాధానంగా వెళ్ళాలి దేవుని సన్నిధి నుండి. అది దేవుని సన్నిధి అంటే. దేవుని సన్నిధి అంటే భోజనశాల, సమృద్ధిగా ఆహారం పెట్టబడాలి అక్కడ. అది దేవుని వాక్యమై ఉండాలి. అర్థమైందా? ఇప్పుడు అలాంటి ఉపవాసం నీ బ్రతుకులో పుడితే మంచిది కదా. నువ్వు ధన్యుడివి, నువ్వు ధన్యురాలివి.